Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ రాశి ఫలాలు అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో ఇప్పుడు మనం సాగిటేరియస్ అంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఈ July one to July fifteenth ఎలా ఉందో చూద్దాం.
సో ధనుసు రాశి వాళ్ళు మీకు ఈ July first to July fifteenth career ఎలా ఉంటుంది అంటే, కెరీర్ రిలేటెడ్ మీకు జస్టిస్ వస్తుంది. జస్టిస్ ఇన్ the sense మీకు ప్రీవియస్గా చాలా వర్క్ చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టు రిజల్ట్ అనేది రావట్లేదు అని అనుకోండి, లేదు న్యూగా జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఎన్ని జాబ్ సర్చ్ చేస్తున్నా రావట్లేదు అని చెప్పేసి ఇలా కెరీర్ రిలేటెడ్ ఏంటంటే జస్టిస్ అనేది వస్తుంది. మీకు రావాల్సిన ప్రమోషన్ మీకు రావడం కానీ, మీకు రావాల్సిన హైక్ మీకు రావడం కానీ, మీరు చేసిన వర్క్కి రికగ్నైజేషన్ are rewards రావడం కానీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో కెరీర్ రిలేటెడ్ మీకు జస్టిస్ అనేది వస్తుంది. మీరు వర్క్ చేసిన దానికి మీకు రిజల్ట్ అనేది పక్కా వస్తుంది ఈ one to fifteen days. And me health విషయంలో మీరు హెల్త్ రిలేటెడ్ కొంచెం కేర్ తీసుకోవాలండి. ఎందుకు అంటే మీరు మేబీ వర్క్ రిలేటెడ్ ఇప్పుడు చెప్పాను కదా వర్క్ చేశారు అని చెప్పేసి, సో ఆ వర్క్ రిలేటెడ్ మీరు ఎక్కువ కేర్ I mean ఎక్కువ పట్టించుకొని మీ హెల్త్ని ఇగ్నోర్ చేయడం ఇలాంటివన్నీ చేసినట్టు నాకు అనిపిస్తుంది. సో ఒకవేళ అలా చేసి ఉంటే మాత్రం హెల్త్ రిలేటెడ్ కేర్ తీసుకోండి. మీకు ఈ July first to July fifteenth వరకు హెల్త్ రిలేటెడ్ కొంచెం కేర్ తీసుకోవాలి అని చెప్పేసి కనిపిస్తుంది. సో కేర్ తీసుకోండి పక్కా, హెల్త్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి. హెల్త్ మంచిగా ఉంటేనే ఏవైనా చేయగలం కదా మనము. సో హెల్త్ గురించి అయితే కేర్ తీసుకోండి. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్ని రోజులు మీ రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకోవడానికి చాలా ట్రై చేసినట్టున్నారు ఇద్దరు, మేబీ మీ మీరు మీ పర్సను. సో మీ మధ్య గొడవల్లో వచ్చిన వాటిని రిజాల్వ్ చేసుకోవడము, మీరు ఎవరు చెప్పిన మాటలు వినకుండా మీ ఇద్దరికి మీరు ట్రాన్స్పరెంట్గా ఉండడము, ఇవన్నీ చాలా ఎఫర్ట్స్ చేసినట్టయితే నాకు కనిపిస్తుంది. సో దానికి తగ్గట్టయితే మీ రిలేషన్ అయితే మంచిగా ఉంటుందండి. రిలేషన్షిప్ అయితే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. సో మీరు చేయాల్సిందల్లా హెల్త్ రిలేటెడ్ కొంచెం కేర్ తీసుకోవడం ఒక్కటే. కెరీర్ రిలేటెడ్ అయితే మీకు జస్టిస్ అయితే పక్కా వస్తుంది. అండ్ చెప్పాను కదా రిలేషన్షిప్ అయితే మంచిగా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. అండ్ మీకేంటంటే మీకు ఒక ఎమోషనల్ ప్రపోజల్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. ఎమోషనల్గా మీకు ఒక మెసేజ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. మీకు చెప్పాను కదా రిలేషన్షిప్ అయితే మంచిగా ఉంటుంది. క్రష్ గురించి క్రష్ కోసం చూస్తున్న వాళ్ళకి అయితే రిలేషన్షిప్ నుంచి అదే I mean crush కోసం చూస్తున్న వాళ్ళకు అంటే మేబీ ఒక మెసేజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎమోషన్స్ రిలేటెడ్ అయితే మీకు మంచిగా ఉంది అనమాట. మీకు బ్లాకేజెస్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు శాలరీ వస్తుంది, మీకు మనీ వస్తుంది అనుకోండి, ఆ మనీని మీరు అట్లనే హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు వచ్చిన దాంట్లో నుంచి కొంచెం వేరే వాళ్ళకి డొనేట్ చేయడం ఇలా అలవాటు చేసుకుంటే మీకు చాలా మంచిదన్నమాట. సో డొనేట్ చేయడం వల్ల మీకున్న బ్లాకేజెస్ అన్నీ కూడా పోతాయి. సో నేను చెప్పే సజెషన్ ఏంటి మీకు అని అంటే మీకు వచ్చే దాంట్లో నుంచి కొంచెం డొనేషన్ అనేది చెయ్యండి. మనీ రిలేటెడ్ మనీ రిలేటెడే కాకపోవచ్చు, మీ దగ్గర ఏమైనా క్లాత్స్, పాత క్లాత్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా డొనేట్ చేయొచ్చు. సో ఇలా డొనేషన్ చేయండి, మీకు మీకున్న బ్లాకేజెస్ అనేది పోతాయి అన్నమాట. మీకు అడ్వైజ్ ఏంటి అంటే, సో మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారో అనేది నాకు తెలీదు, మీకే తెలిసి ఉండొచ్చు. ఒకవేళ తెలియకపోతే మాత్రం తెలుసుకోండి. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఏంటి అంటే మీకు ఇక్కడ అడ్వైజు, మీరు ఒకే సైడ్ని పట్టుకొని కూర్చున్నారు అంటే ఇప్పుడు ఏంటంటే ఒక జాబ్కి అప్లై చేస్తున్నారు అని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, అదే దానికి అప్లై చేయకుండా అదే దానికే స్టిక్ అవ్వకుండా వేరే కూడా ట్రై చేయొచ్చు. సో అంటే మీకు ఏంటంటే ఒకే సైడ్ కాకుండా ట్రై చేయడం, వేరే సైడ్ కూడా ట్రై చేయండి అన్నట్టు అనమాట. మొత్తం అరౌండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక సైడ్ మాత్రమే చూస్తున్నాము, ఇంకో సైడ్ చూడట్లేదు అనుకోండి, ఇంకో సైడ్లో నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మనకు తెలియవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఓన్లీ లైక్ ఒకే సైడ్ చూస్తున్నాం అనుకోండి, బ్యాక్ బ్యాక్ నుంచి వచ్చే సైడ్ మిర్రర్ రైట్ సైడే కాదు లెఫ్ట్ సైడ్ కూడా ఉంటుంది కదా. సో లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా చూసి డ్రైవ్ చేయాలి కదా. సో అలా అనమాట, మీరు ఒకే సైడ్ మాత్రమే చూస్తున్నారు. సో మొత్తం మీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అబ్జ అబ్జర్వ్ చేయండి, మీ మీద ఎవరో లైక్ మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు. సో మీరు కొంచెం దాని మీద కూడా చూడండి, మిమ్మల్ని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇదే అనమాట మీకు అడ్వైజు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.